హాయ్ ఫ్రెండ్స్, నేను మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వెళ్ళేటప్పటికి మమ్మీ వంకాయ డ్రై fishcurry చేస్తుంది. మమ్మీ బాగా కుక్ చేస్తుందండి, వెజ్ అయినా nonveg అయినా. అందుకని ఇంకా నేను వెంటనే షూట్ చేశాను. ఆయిల్ వేసుకుంది, వేసుకొని క్లీన్ చేసి పెట్టుకున్న డ్రై ఫిష్ని ఫ్రై చేసింది మీడియం ఫ్లేమ్లో పెట్టి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఒక అర డజను మొత్తం కలిపి వేసి ఫ్రై చేసింది. అల్లం పేస్ట్ కూడా వేసిందండి. వేసి దోరగా వేయించింది అనమాట. అది వేయించినాక ఒక ఇది హాఫ్ కేజీ కొంచెం తక్కువ ఉంటాయండి వంకాయలు, అవి వేసింది. తర్వాత ఉప్పు పసుపు వేసింది. వేసేసి ఒక టూ మినిట్స్ ఉంచినాక టమాటాలు ఒక పావు కేజీ ఉంటాయండి. మమ్మీ వాళ్ళు ఎక్కువ పులుపు ఎక్కువ దీనిలోకి ఇష్టపడరు, అందుకని తక్కువ ఒక పావు కిలో వేసింది. తర్వాత డ్రై fish వేసింది అనమాట. కొంతమంది ఇష్టమైన వాళ్ళు ఏం చేస్తారంటే చింతపండు పులుసు కొంచెం వేసుకోవచ్చు. పది నిమిషాలు కుక్ చేసుకున్నాక డ్రై fish అనేది స్మూత్గా అవుతుంది. అంతేనండి, వంకాయ డ్రై fishcurry ready.